బాగున్నారండి. మధ్యాహ్నం భోజనంలో భాగంగా గుత్తి వంకాయ ఎండు కొబ్బరి కారంని తయారు చేశాను. చాలా బాగుంటుందండి. ముందుగా వంకాయల్ని చక్కగా నూనెలో వేయించుకోవాలి. తరువాత కారం కోసం కొంచెం కారం, ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర వేసి పొడి కొట్టుకొని, తరువాత ఇవి బాగా వేగిన తర్వాత ఉప్పు పసుపు వేసి మగ్గిన తర్వాత కారంని యాడ్ చేసి తీసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కొంచెం పులిహోర చేశానండి. అలాగే పప్పుచారు. ఈరోజు భోజనంలోకి ఇవేనండి. ఇప్పుడు మా హస్బెండ్ తిని టేస్ట్ చెప్తారు. పెరుగండి రైస్లోకి, చల్లగా పెరుగు చేశాను. గుత్తి వంకాయ ఎండు కొబ్బరి కారం చేశాను. టేస్ట్ చేయండి ఎలా ఉందో.
అలాగే ఫ్రెండ్స్, ఈ రోజున మా మిస్సెస్ పులిహోర. ఫ్రెండ్స్, ఈ రోజున మా మిస్సెస్ పులిహోర, దానిలోనికి గుత్తి వంకాయ ఎండు కొబ్బరితో కలిపి చేసింది ఫ్రెండ్స్.
ఎండు కొబ్బరి కారం
రండి ఫ్రెండ్స్, మనము టేస్ట్ చేద్దాము. ఫ్రెండ్స్ రండి ఫ్రెండ్స్, టేస్ట్ చేయండి ఫ్రెండ్స్.
గుత్తి వంకాయ ఎండు కొబ్బరి కారం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. అందులో కాంబినేషన్గా పప్పుచారు చేశానండి. చాలా బాగుంది. ఎలా ఉందండి? బాగుందా?
చాలా బాగా చేశాం.
Thanks అండి.